మానవతా ఏలూరు యూనిట్ నెలవారీ సమీక్షా సమావేశం ఆదివారం ఉదయం స్థానిక ఆర్ఆర్పేటలోని లేడీస్ రిక్రియేషన్ క్లబ్ నందు మానవతా అధ్యక్షులు పోడూరి కనకదుర్గ అధ్యక్షతన ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు municipal corporation executive engineer Pilagala కొండలరావును ఆహ్వానించారు. కార్యదర్శి వల్లూరుపల్లి సాయి సుధా నెలవారీ కార్యక్రమాల నివేదికను, కోశాధికారి అల్లూరి మోహిని ఆర్థిక నివేదికను సభకు తెలియజేశారు. సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి సభ్యత్వాల నమోదును అధికం చేయాలని విద్యానిధి చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు, మండల chairperson Adusumilli Nirmala, development committee chairman Methara Ajay Babu సభకు తెలియజేశారు. ఆర్థికంగా వెనుకబడిన ఇద్దరు ఇంటర్మీడియట్ విద్యార్థులకు పదివేల రూపాయల చొప్పున సహాయంగా అందజేయడం జరిగింది. ఏఆర్డీజేకే స్కూల్ ఉపాధ్యాయుని తోట గంగాభవాని భర్త నాగరాజు ఐదు వేల రూపాయలను, ఆదిత్య డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు రెండు వేల రూపాయలను, సిహెచ్ శామ్యూల్ సంజీవ్ వెయ్యి రూపాయలను మానవతా విద్యానిధికి విరాళంగా అందజేశారు. సకల కళాకారుల సంక్షేమ సంఘం వారు కళా తపస్వి అడుసుమిల్లి చంద్రశేఖర్ స్మారక పురస్కారం ఐదు వేల రూపాయలను Next Gen Feeds Private Limited వారి సౌజన్యంతో నల్లజర్ల మండలం దోబచర్ల గ్రామం భజన కళాకారిణి పుట్టి ధర్మావతికి అందజేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం మానవతా ఏలూరు యూనిట్ డైరెక్టర్ను ముఖ్య అతిథి చేతుల మీదుగా విడుదల చేయడం జరిగింది. అనంతరం ముఖ్య అతిథి పిలగల కొండలరావును మానవతా సభ్యులు సన్మానించారు. కవి గాయకులు శ్రీహరికోటి తాను రచించిన సన్మాన పత్రాన్ని చదివి వినిపించారు. కార్యక్రమంలో రీజియన్ చైర్మన్ పోలవరపు దేవ రత్నాకర్రావు, డైరెక్టర్లు దేవినేని భాస్కర్రావు, కడియాల కృష్ణారావు, కన్వీనర్ వాసిరెడ్డి శేషగిరిరావు, సంయుక్త కార్యదర్శి పైడి కస్తూరిబాయి, ఇన్నర్వీల్ క్లబ్ పూర్వ అధ్యక్షులు పిఎస్ లక్ష్మి, కార్యనిర్వాహక సభ్యులు పుల్లాభట్ల సత్యవాణి, గారపాటి పద్మజావాణి, అల్పాహారం ఏర్పాటు చేసిన పెద్దు శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది, మీరు చేస్తే నేను చేసేస్తాను.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ.
అయిపోయిందా? మీది అయిపోయిందండి?
ఒక నిమిషం ఉండండి, ఫోటోలు తీస్తారు ఇంకా వీడియో అయినా.
బాబాయ్
మన సిఆర్ రెడ్డి గారు, ప్రిన్సిపాల్ గారు, అలాగే శ్రీహరికోటి గారు. ఈరోజు మనం చిన్న ప్రతిభా పురస్కారం ఇవ్వడం కోసం మనం పిలిచిన లక్ష్మీ లాయరు, ఆయన కూడా మాతృదేవ సంస్థలో సభ్యులు, అలాగే గ్రామాలయం గారు ఉండండి, ఆయన చెప్పండి. ఆ, సార్, ఆ, మీరు కూడా insurance company. Okay okay thank you sir.
రోజు ఏలూరు ఆర్ఆర్పేటలోని పద్యమాలిక రచన శ్రీహరికోటి. అది పులకరించిన రోజు. అదే నేటి సన్మాన పాత్రలు జన్మించిన రోజు. తొంభై ఆరులో జి సుధా గారితో వివాహ మహోత్సవం జరుపుకొని వారి ఏకైక తండ్రిగా వెంకట.
చుండే తనదు చిత్తమలరాం వృత్తి.
ఓకే సార్. మేడం కొంచెం దగ్గర జరగండి. కొంచెం కింద పట్టు సార్, కొంచెం కిందకి పట్టు మేడం గారు, కొంచెం కింద పట్టు.
ఒకసారి సార్.
మంచి డాక్టర్ అవుతుంది, మంచి వైద్య సహాయాలు అందించి మంచి డాక్టర్ పేరు తెచ్చుకోవాలని మిమ్మల్ని అందరం కూడా తర్వాత
ఒకసారి సార్.
ఉద్యోగాలు ఉన్నారు. ఉద్యోగాల నుంచి మరి ఈ సంవత్సరం కాలేజీ
నాకు టైప్ వన్ డయాబెటీస్ ఉంది, అయినా చాలా హ్యాపీగా ఉంది. ఇంత ప్రోత్సహిస్తున్న మా పేరెంట్స్కి చాలా thank you.
ఇది ఎడ్యుకేషన్ కూడా డైరెక్ట్ కాలేజీ చూపించడం జరుగుతుంది సార్. ఈ రూపాయి రూపాయలు పోగు చేసి మీలాంటి వ్యక్తులు సహాయం చేయాల్సిన దాన్ని ఎప్పుడూ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని మీ జీవితాన్ని అమ్మ ఇంకో కార్యక్రమం ఉంది. సమాజంలో అనేక విషయాలు మనం చూస్తున్నాం. కాబట్టి మానవత కానీ ఏ సంస్థ అయినా కూడా టీం వర్క్ బిల్డప్ చేసుకుంటేనే ఆ సంస్థ ఎక్కువ కాలం ముందుకెళ్ళగలుగుతుంది. ఒక వ్యక్తి ఐదు వందల సభ్యత్వం చేస్తారు, లేకపోతే ఒక వ్యక్తి వెయ్యి సభ్యత్వం చేస్తారు అనేది ఎప్పుడు కూడా ఆ సంస్థ అప్పటికప్పుడు తాత్కాలికంగా బాగుండవచ్చు, కానీ శాశ్వతంగా ఆ సంస్థ అంత బలపడదు. కాబట్టి అందరూ కూడా భాగస్వామ్యం తీసుకోవాలి. మనది అనే ఆ బిలాంగింగ్నెస్, ఓన్నెస్, టుగెదర్నెస్, ఇంక్లూజివ్నెస్ తీసుకొచ్చినప్పుడే సంస్థ అయినా వ్యవస్థ అయినా వ్యాపారం అయినా ముందుకెళ్తుంది. ఆ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటూ మరొకసారి మరి ఇవాళ మూడు వేల సభ్యత్వం ఏలూరు నుంచి ఈ సంవత్సరం టార్గెట్ పెట్టుకున్నామంటే ఇందాక మనం ఎంత స్ట్రాంగ్ గా ఉంచితే వాళ్ళు అంత మిగతా జిల్లాల ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. మనందరి బాధ్యత వాళ్ళని స్ట్రెంగ్తన్ చేయడం. కాబట్టి ఈ సంవత్సరం కంపల్సరీ కూడా మరి సభ్యత్వాలు పెంచాలి, సేవా కార్యక్రమాలు పెంచాలి. ఎక్కడికైనా కూడా భాస్కరరావు గారు కానీ రత్నాకర్ గారు కానీ మా ఏలూరుని ఒక మోడల్ గా చూసి చేయండి అని చెప్పేసి గర్వంగా చెప్పుకునేట్టు చేయాలంటే మనం అందరం కూడా చేయి చేయగలిగి మరింత మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళిన అవసరం ఉంది. ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని అందరం కూడా మానవతా సంస్థకి అభివృద్ధి కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఆత్మీయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
ఇప్పుడు మన శాంతినగరంలో తీసుకెళ్లిన బాడీని కూడా అక్కడ దాన కార్యక్రమాలు చేసే కాడ చాలా మంది కొన్ని శ్మశానాలు కొద్దిగా సౌకర్యాలు లేక అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సౌకర్యాలన్నీ మనం ఏమేం కావాలి, అక్కడ వెళ్ళినాక ఉండాలి. ఆ వాచ్మెన్ డెత్ అయిన సర్టిఫికేట్ తీసుకెళ్లి అక్కడ సబ్మిట్ చేయాలి, వాళ్ళు బయోడేటా ఇవ్వాలి, మళ్ళీ అది ఆన్లైన్ లో వాళ్ళు తీసుకునేటట్టు కొంచెం వివరం చెప్పాలి. రెండో విషయం ఏంటంటే మినిమం రేట్లు కూడా పెట్టించాలి మన సంస్థ ద్వారా. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు కొంతమంది, దాని వెనుక ఉంది కనుక అది కూడా మనం ఒక రికమెండేషన్ మన ఎమ్మెల్యే గారి ద్వారా ఇచ్చి అక్కడ కూడా కొంచెం ప్రొవైడ్ చేయాలి. అలాగే స్వచ్ఛంద సేవ.